ఏమ్మా ఈ విధంగా నీ జీవితం తాకట్టు పెట్టి నన్ను రుణ విముక్తిని చేశావా అదే మాట నాన్న కొడుకేనా కూతురైనా నేనే అనేవాడివి కదా నీకు కొడుకే ఉంటే బాకీ తీర్చవలసిన బాధ్యత తను తీసుకోడంటావా మాట్లాడింది చాలు బస్ టైం అవుతుంది సత్యవతిని లోపల పెడిసేళ్ళు ఆలస్యమైతే బస్సు మన కోసం అవుతుందా అగదు కదా చూడండి మామయ్య గారు బాకీ తీర్చడానికి బదులు ఆడపిల్ల నుంచి పెళ్లి చేశాను ఎవరితో చెప్పకండి దీన్ని చాలా రహస్యంగా ఉంచాలి అడ్డమైన అప్పుల వాళ్ళంతా వచ్చేసి మా పిల్లలు చేసుకో బా తీర్చుకో మా పిల్లలు చేసుకో ఎలా ఉంచాలి రహస్యంగా ఉంచాలి చూడు త్వరలో మొగ్గ రాబోతోంది ఆ మొగ్గ పువ్వు నాటికి ఏం జరుగుతుందని చెప్పాను పెద్దల దీవెనతో పెళ్లి జరుగుతుందని చెప్పావు నాన్నగారు దీవించడం అయిపోయింది ఇక పువ్వు పోయాలి నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేయాలి అంతా ఒకేసారి జరుగుతాయి లక్ష్మి రంగా సత్యవతి రంగసింహరాజుని పెళ్లి చేసుకుని పట్టం వెళ్ళిపోతుంది ఏమిటి సత్యవతి అతను పెళ్లి చేసుకుందా చెప్పా చేయకుండా పెళ్లి చేసుకుందా ఏమిటి సత్యవతి మాతో ఒక్క మాట అయినా చెప్పకుండా పెళ్లి చేసుకోవడం లక్ష్మి జీవితంలో కొన్ని అపురూపమైన సంఘటనలు అనుకోకుండా జరిగిపోతాయి నీ హఠాత్తుగా మాట వచ్చినట్టే నా హఠాత్తుగా మూడు ముళ్ళు పడ్డాయి అనవసరమైన అబద్ధాలు ఎన్నో చెప్పేదాన్ని పెళ్లి చేసుకుంటున్నామని నిజం ఎంతో చెప్పలేదు సత్యవతి అబద్ధాలు సత్యవతిని కదా నిజం ఎలా చెప్తాను రంగా కోరుతాను తీరుస్తారా ఏమిటో చెప్పు సత్యవతి మీ పెళ్లికి నేను దగ్గర ఉండాలి నా చేతులతోనే మిమ్మల్ని పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా అలంకరించి ఆలు మగలు చేయాలి తప్పకుండా అసలు చేయకపోతే నా కోరిక చెప్పమంటావా అల్లరి చేసే సత్యవతి పన్నుంటి బిడ్డను కంటానికి మా ఊరు వచ్చేటప్పుడు నాకు తెలియజేయాలి నా బండి మీద ఊళ్ళోకి రావాలి అలాగే నిజం అబద్ధం చెప్తున్నావా అది కాలమే చెప్పాలి. అది బస్స వస్తుంది. అర్బనై లాల బస్ మన కౌస ఆగలేదు కదా. ఆగనప్పుడు ఎక్కాలి. స్టాప్ స్టాప్ నా ఎక్కు. ఏమడి సిద్ధాత్ తీగారు? మీ రంటనే ఆ మోగ పిల్లకి మాటలు వచ్చాయా? వచ్చింది సలక్షణంగా వచ్చింది. అమ్మా మరొక శుభార్త. అది మనకి దుర్వార్త కావచ్చు అనుకోండి. ఆ లక్ష్మికి రంగడనే అబ్బాయికి పెళ్లి జరపడానికి ముహూర్తాలు కూడా పెట్టుకోబోతున్నారు. పెళ్లి జరిపిస్తారా? ఎలా జరిపిస్తారు? ఎలా జరుగుతుందోనే తినేట్టు అడుగుతావేమే తల్లి. సచ్చి స్వర్గానికి పోయిన నాన్నతో జరిగిందిగా నీకు పెళ్లి అలాగా నువ్వు నోరు మీరా అసలు రహస్యం తెలియక నువ్వు అలా ఆ రహస్యం తెలిస్తే నువ్వు అడుగుతావు ఈ పెళ్లి ఎలా జరుగుతుంది అని రహస్యమా అయ్యా ఈ నెల పదిహేనో తేదీ ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ముహూర్తం దివ్యంగా ఉంది ఇంకా లేకుండా తాంబూలాలు గుర్తుకునే కార్యక్రమం కూడా జరిపించేద్దాం వర్జమైనా రావచ్చు లేదా పాదం అయినా పాదమైనా పెట్టేయగలడు పెట్టేయగలడు పెట్టేశాడు ఒక పాదం కాదు రెండు పాదాలు పెట్టేశాడు ఏమిటన్నయ్యా లక్ష్మికి పెళ్ళని తాంబూలాలు పుచ్చుకుంటున్నారని విన్నాను చూస్తుంటే అదంతా నిజంలాగే ఉందే అవును దుర్గ అదేదో నేరమైనట్టు మాట్లాడతావు నేరమే కాదు ఘోరం కూడా ఒకసారి పెళ్లి అయిన పిల్లకి మూగుడు బొంత కాకిలా బతికుండగా మళ్ళీ తంబూలాలు కిళ్ళీలు అంటూ మరో పెళ్లి చేయటం మా దొరల భాషలో క్రైము అంటారు బోడి మీ తెలుగు భాషలో నేరం అంటారు అయ్యిందన్నయ్యా దాని మొగుడు ఎవరో కాదు నా కొడుకే వాళ్ళిద్దరికి ఎప్పుడో పెళ్ళయి నువ్వు నా కొడుకు నీ కూతురు కాకుండా పోడు కట్టింది తాళి కాకుండా ఆపి అల్లరి పెట్టాలనే ఉద్దేశంతో ఈ అమ్మ కొడుకులు అసలు నా కూతురి పెళ్లి నాకు తెలియకుండా ఎలా జరిగింది ఎప్పుడు జరిగింది సాక్ష్యాలు ఆధారాలతో సహా చరిత్ర బయట పెట్టబయ్యా బలవంతరావు ఆ తర్వాత పది మంది న్యాయం మంచి ముక్క చెప్పారు సిద్ధాంతి గారు పెట్టించు మా పంచాయతీ